Hi friends, welcome to Ajay Ajju. మీరు ఇప్పుడు చూస్తుందంతా కూడా మంచిర్యాలలోని Funfest అండి. ఈ Funfestలో ఏంటంటే చాలా నెంబర్ ఆఫ్ గేమ్స్ అనేవి చిన్నపిల్లలు ఆడుకోవడానికి అయితే అసలు వేరే లెవెల్ అండి. అసలు ఇది చూస్తే అసలు అక్కడ నుండి బయటికి కూడా వెళ్ళరు పిల్లలు, అంత అద్భుతంగా అంటే అద్భుతంగా ఉందండి. ఇది మనకు వచ్చేసి బెల్లంపల్లి చౌరస్తాలో హీరో షోరూమ్ పైన ఇది ఉన్నది. చూడండి, ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఆ బాల్స్ తోటి కొడుతుంటే అక్కడ ఆ వీడియోలో వచ్చినవి పోతున్నాయి అన్నట్టు. అదేవిధంగా వాటర్ గేమ్స్ ఉన్నాయి. వాటర్ గేమ్స్ అయితే మనం ఇట్లా వాటర్ తోటి కాలుస్తుంటే అవన్నీ కూడా పోతున్నాయి. అదేవిధంగా ఈ డ్రమ్స్ చూడండి ఎంత బాగున్నాయంటే అసలు పిల్లలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారండి. ఇలాంటివి మనకు హైదరాబాద్ సిటీలో తప్ప మనకు అసలు ఇక్కడ ఎక్కడా కూడా కనిపించవు. కానీ ఇక్కడ పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ చేయడానికి ఇక్కడ మనకు Funfest వచ్చేసిందండి. ఎందుకంటే చాలా అద్భుతంగా ఉందండి. ఇదేం ప్రమోషన్ వీడియో కాదు, ఎందుకంటే చిన్నపిల్లలు ఈ రోజుల్లో గ్రౌండ్కి వెళ్ళి చాలా తక్కువ ఆడుతున్నారు. గ్రౌండ్కి వెళ్తే చాలా బాగుంటుంది ఆరోగ్యానికి కూడా. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే ఫన్గా ఫీల్ అవుతారు. ఈ టీవీలు, వీడియో గేమ్స్, మళ్ళీ ఏంటంటే ఇరవై నాలుగు గంటలు ఇప్పుడు చూసినట్టయితే ఈ రోజుల్లో మొబైల్ పట్టుకొనే ఉంటున్నారు. ఈ కప్పల గేమ్ అయితే చాలా బాగుందండి. చూడండి, ఆ సుత్త తీసుకొని కప్పల్ని కొట్టాలి. ఆ కప్పలు ఏంటంటే ఫ్రాక్స్ ఇట్లా పైకి వస్తున్నాయి, దాన్ని కొట్టాలి. ఇక్కడ ఈ గేమ్ కూడా చాలా బాగుంది. చూడండి ఆ చిన్న పాప ఎలా కొడుతుందో. అంటే పిల్లల్లో ఒక ఆనందం అనేది చాలా బాగుంటుందండి ఈ గేమ్స్ వల్ల. ఎప్పుడు మనం బయటికి వెళ్ళి ఇలా పిల్లల్ని ఆడిస్తూ ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అదేవిధంగా ఈ కార్ గేమ్స్ అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయండి. కార్ కానీ బైక్ కానీ ఇక్కడ ఏంటంటే దీంట్లో మనం కూర్చొని మనం ఆడుతున్నప్పుడు ఆ స్టీరింగ్, ఆ కార్ ఎటైతే మనం స్టీరింగ్ తిప్పుతామో అటు సైడ్ ఈ ఏవైతే ఈ సీట్లు ఉన్నాయో అటు ఇటు బెండ్ అవుతాయి. మనం బ్రేక్ వేసినా కానీ ఇట్లా ముంగటికి షేక్ అవ్వడం కానీ, అదేవిధంగా ఈ బైక్స్ కూడా సేమ్ అండి. బైక్స్ కూడా సేమ్ అదే విధంగా ఉంటాయి. అసలు ఇది రైడ్ చేస్తుంటే అసలు నేనే చేశాను, ఎందుకంటే అసలు నాకు చెయ్యాలన్న ఉద్దేశంతో చేశాను. ఇక్కడ ఏంటంటే మనం ఇందులోకి వెళ్ళినప్పుడు దీంట్లో ప్రైజెస్ ఎలా ఉన్నాయంటే ఈ ఈచ్ వన్ మనం వెళ్ళినప్పుడు ఏంటంటే ఒక కార్డు తీసుకోవాలి. ఆ కార్డు కాస్ట్ వచ్చేసి వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. First time five hundred, three hundred ఇలా ఫస్ట్ టైం రీఛార్జ్ చేసుకోమంటారు. ఫిఫ్టీ రూపీస్ ఏమో కార్డు, దాన్ని రీఛార్జ్ చేసుకోవాలి. అంటే నేను తీసుకున్నదేమో ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాను. ఈచ్ గేమ్కి ఏంటంటే మనకు పర్టికులర్గా మనం ఏ గేమ్ అయితే ఆడుకోవాలని అనుకుంటున్నామో ఆ గేమ్ మీద మనం ట్యాప్ చేసినప్పుడు అక్కడ ఉన్న అమౌంట్ ఏదైతే ఉందో మన కార్డు నుంచి డిటెక్ట్ అయిపోతుంది. డిటెక్ట్ అయిపోయి మనం ఆ గేమ్ని, ఆ గేమ్ కూడా ఏంటంటే థర్టీ మినిట్స్ థర్టీ మినిట్స్ కానీ, లేకపోతే ఫైవ్ మినిట్స్ కానీ, ట్వంటీ మినిట్స్ కానీ అలా ఉన్నాయి. కొన్ని చిన్న పిల్లలవి అయితే ఇక చాలా బాగున్నాయండి. పెద్ద పిల్లల కో పెద్దవాళ్ళ కోసం కూడా ఏంటంటే ఈ మనం కొట్టినప్పుడు పవర్ ఎంత ఉందని తెలుసుకోవడానికి యాక్టివిటీకి సంబంధించింది కూడా ఉందండి. అదేవిధంగా మీకు చెప్పాను కదా, ఈ వాటర్ గేమ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఈ వాటరు మనం వాటర్ తోటి కొట్టినప్పుడు అందులో ఎనిమల్స్ అనేవి పోతున్నాయి చూడండి, ఎంత అద్భుతంగా ఉంది కదా. ఇదాన్ని ఇప్పటికి కూడా మంచిర్యాలలో చాలామందికి తెలియదండి. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అంటే మనం కూడా అక్కడికి వెళ్ళినట్టయితే అసలు చాలా బాగుంది. నేను అసలు ఈ వీడియో తీస్తూ అక్కడ మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేశాను. ఎందుకంటే ఇది టోటల్ కూడా ఏంటంటే సెంట్రల్ ఏసీ అండి. ఈ సెంట్రల్ ఏసీ అవ్వడం ద్వారా ఏంటంటే మనం అందులో ఎంతసేపు ఉన్నా కానీ చాలా కూలింగ్గా చాలా అద్భుతంగా అనిపిస్తుంది ఫీల్ మాత్రం. అసలు అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అదేవిధంగా కొన్ని గన్స్ కూడా ఉన్నాయండి. అంటే గన్స్ అంటే రియల్ గన్స్ కాదండి, ఈ బొమ్మ గన్స్. వీటితో కూడా ఏంటంటే చిన్నపిల్లలు ఆడుకుంటారు, చాలా బాగున్నాయి.
ఇప్పుడు మీరు చూడండి, లోపల గన్స్ ఉన్నాయి, గన్స్ అయితే
అంటే ఏంటంటే ప్రతి వీడియో గేమ్ కూడా ఇది చూడండి ఎంత బాగుందో కదా, అట్లా చాలా హ్యాపీగా ఫీల్ అవుతామండి.
చాలా ఉంటుందండి చూసారా?
ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం ajay ajju ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన దాంట్లో ఎలక్ట్రికల్ వీడియోస్ కూడా చాలా వస్తున్నాయండి. మీకేమైనా డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ప్రతిదీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలక్ట్రికల్ వర్క్ గురించి.